ఇప్పుడంటే వారం పది రోజులకు సినిమా బ్లాక్ బాస్టర్, బంపర్ hit అని పోస్టర్స్ వేసుకుంటున్నారు. కానీ అప్పట్లో సినిమా అంటే యాభై రోజులు ఆడితే అది యావరేజ్, వంద రోజులు ఆడితే అది హిట్, వంద రోజులు దాటిందంటే అది బంపర్ హిట్. ఒకప్పుడు సినిమాల క్రేజ్ కూడా అలానే ఉండేది. ఇప్పుడు ఓటీటీల పుణ్యమా అని నెల రోజుల్లోపే సినిమాలు థియేటర్స్ నుంచి తీసేస్తున్నారు. అలాగే అప్పట్లో హీరోలు ఏడాదికి కనీసం మూడు సినిమాలు చేసేవారు. ఇప్పుడు రెండు మూడేళ్లకు ఓ సినిమా చేస్తున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఓ హీరో సినిమా ఇరవై తొమ్మిది రోజుల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఏకంగా ఐదు వందల రోజులకు పైగా థియేటర్స్‌లో ఆడి రికార్డు క్రియేట్ చేసింది. యావరేజ్ టాక్తో మొదలైన ఆ సినిమా ఐదు వందల పన్నెండు రోజులు ఆడిందంటే మామూలు విషయం కాదు. ఇంతకు ఆ సినిమా ఏంటంటే, తెలుగు సినిమా చరిత్రపై చెరిగిపోని సంతకం చేసిన హీరోల్లో megastar chiranjeevi ఒకరు. ఇటీవలే మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమాతో భారీ హిట్ అందుకున్నారు. అనిల్ రావిపూడి డైరెక్టర్గా ఈ సంక్రాంతికి విడుదలైన మన శంకర వరప్రసాద్ గారు సినిమా భారీ విజయాన్ని అందుకుంది. chiranjeevi ఆయన కెరియర్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు చేశారు. మాస్ యాక్షన్ చిత్రాలే కాదు, కామెడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ చిరు స్టైల్ ప్రత్యేకం. అలానే ప్రయోగాత్మక చిత్రాలకు పెట్టింది పేరు చిరు. అయితే ఆయన కెరీర్ ఆరంభంలో తెరకెక్కించిన ఓ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ను షేక్ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో megastar chiranjeevi, మాధవి జంటగా నటించిన చిత్రం ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. ఈ సినిమాకు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై రెండున విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని అందుకుంది. ఏకంగా ఐదు వందల పన్నెండు రోజులు ఆడి రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఈ సినిమాతో చిరు క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాలో చిరు ఇమేజ్ కొత్తగా చూపించడమే కాకుండా కేవలం ఇరవై తొమ్మిది రోజుల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకొని యావరేజ్ టాక్తో జర్నీ స్టార్ట్ చేసింది. కానీ మెల్లగా కలెక్షన్స్ వర్షం కురిపించింది. కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలతో సినిమాను నిర్మించారు. అయితే సెన్సార్ సమయంలో కొన్ని ఇబ్బందులు కూడా ఎదురయ్యాయి. ఆ తర్వాత విడుదలైన ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. కానీ ఆ తర్వాత ఎనిమిది కేంద్రాలలో యాభై రోజులు, రెండు కేంద్రాలలో వంద రోజులు ఆడి భారీగా వసూళ్లు రాబట్టింది. అలాగే హైదరాబాద్ నగరంలో ఏకంగా ఐదు వందల పన్నెండు రోజులు ఆడి నయా రికార్డు క్రియేట్ చేసింది. అది మెగాస్టార్ క్రేజ్ అంటే.